మనసు ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణాలు చాలామంది రకరకాలుగా వెతుకుతారు. అసలు మనిషి మనిషి యొక్క మనసు శాంతంగా ఎందుకు ఉండట్లేదు? ముఖ్యమైన కారణాలు మనం వెతికితే మనకు తెలిసే ముఖ్యమైన సబ్జెక్ట్ ఏంటంటే, మనసు అనేది చాలా పవిత్రమైన ఒక పదార్థం అనుకుంటే, ఆ పదార్థంలో మనం ఏముంచాలి, ఏమి తీసేయాలి, ఏ విషయం ఆ మనసు అనే ఒక పదార్థానికి సెట్ అవుతుంది, ఏ విషయం ఆ మనసు అనే పదార్థానికి ఇబ్బంది అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అట్లా మనం తెలుసుకోకుండా ఆ మనసు అనే మనసు అనే ఒక పదార్థంకి అన్నీ అతికిచ్చేస్తున్నాం, అన్నీ పెట్టేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, విన్న ప్రతి విషయాన్ని ఆ మనసుకి అతికిచ్చేస్తున్నాం, చూసిన ప్రతి కోణం ఆ మనసుకి అతికిచ్చేస్తున్నాం, మాట్లాడే ప్రతి మాట ఆ మనసుకి అతికిచ్చేస్తున్నాం. సో ఆ మనసు అనేది చాలా ఇబ్బందిగా, ఆ భారంగా, భయంకరంగా తయారైన తర్వాత నీ యొక్క ఆలోచన శక్తి కావచ్చు, ఆలోచన స్థితి కావచ్చు, నీకు తెలియకుండానే నువ్వు కోల్పోతున్నావు. సో ఆ మనసు అనేది అంతే ఉంచు, ఏది ఉందో అది అంతే ఉంచు. ప్రాపంచిక జీవితంలో జరిగే ప్రతి విషయాలు ఆ మనసుకి అతికిచ్చేస్తున్నాం మనం దానివల్ల. కానీ ఏది అతికించుకోవాలి, ఏది తొలగించుకోవాలో అనేది మనం ఈడ క్షుణ్ణంగా ఆలోచించాలి. ఎందుకంటే మన మనసు మనకి చాలా సార్లు మనకి చెప్తూ ఉంటుంది, ఇబ్బందిగా ఫీల్ అయ్యే ప్రక్రియ మనకి ఎదురవుతూ ఉంటుంది. నా మనసు ఎందుకో బాగాలేదు, నా మనసు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుందని మనకి తెలిసినప్పుడే మనం దాని పట్ల జాగ్రత్తగా వహించకపోతే చాలా డిస్టర్బెన్స్ని మనం జీవితకాలం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న బాక్స్లో ఏది నింపాలో అదే నింపాలి. మనం అన్నీ తీసుకెళ్ళి ప్రాపంచిక విషయాలన్నీ నింపేస్తున్నాం. అవసరం లేని విషయాలు దారిలో పోయిన ఒక మనిషి ఒక మాట్లాడితే అది కూడా తెచ్చేస్తున్నాం. అవసరం లేని అన్నీ ఆ మనసులో అనే ఒక బాక్స్లో నింపేసిన తర్వాత విలువైన విషయం పట్టడానికి ఛాన్స్ లేదు అక్కడ. సో ఇది జీవితకాలం తాను తాను తెలుసుకోవాల్సిందే. అది తెలుసుకోనంత వరకు అర్థం కాని విషయం ఇది.